హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మేము మా వారి బర్త్డే ఎలా చేసుకున్నాము అనేది మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియో. మేము మా వారి బర్త్డే రోజు రిసార్ట్కి వెళ్ళామని చెప్పాం కదా, ఆ రిసార్ట్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఆ రిసార్ట్లో ఏమేమి చేసాము అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తాను అని చెప్పాను. ఆ వీడియో నేను ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను. రిసార్ట్లో వెళ్ళిన తర్వాత ఇలాగా welcome drink ఇచ్చారు. ఆ welcome drink తీసేసుకొని ఇంకా రిసార్ట్ అంతా తిరిగి చూద్దామని వెళ్ళాము. ఇందులో వన్ ఫార్టీ రూమ్స్ ఉన్నాయంట. ఇంకా ఇందులో మెడిసినల్ ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి కపుల్ కానీ, ఫ్యామిలీస్ కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ ఇక్కడికి వచ్చి ఒక one week, two days or three days అలాగా టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. ఇంకా మేము కూడా ఇక్కడికే వెళ్దామని ఇక్కడికే వచ్చాము. ఎప్పుడైనా మనకు సిటీలో పొల్యూషన్ ఎక్కువగా ఉన్నప్పుడు వన్ టూ డేస్ మనం రిసార్ట్లో వచ్చి టైం స్పెండ్ చేస్తే ఫ్రెష్ ఆక్సిజన్ దొరుకుతుంది, మైండ్ బాగా రిలీఫ్ అవుతుంది, చాలా రిలాక్స్ అయిపోయి రీఫ్రెష్ అయ్యి మనము ఇంటికి తిరిగి వెళ్ళొచ్చు. మా ముగ్గురు పిల్లలకి మ్యారేజెస్ కాకముందు చిన్నప్పుడు చాలా వచ్చేవాళ్ళము ఇక్కడికి, చాలాసార్లు తీసుకొని వచ్చేవాళ్ళము. ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి ఈవినింగ్ వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చాము. ఇక్కడైతే వైల్డ్ యానిమల్స్, హార్సులు అవన్నీ కూడా ఉన్నాయి. వీటితో ఫొటోస్ దిగాము. ఇంకా మా వారు బాహుబలి ఆ మూవీస్ అన్నీ చూస్తూ ఉంటారు కదా, అక్కడేం వాళ్ళు ఏం వైల్డ్ యానిమల్స్తో ఫైట్ చెయ్యరు, ఇలాగా టాయ్ యానిమల్స్తోనే ఫైట్ చేస్తారు. ఆ బొమ్మలతో నేను కూడా పిక్స్ దిగుతాను అని చెప్పి దిగారు. ఇంతకుముందు బాహుబలి సెట్కి వెళ్ళినప్పుడు కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో ఇలాగే పిక్స్ దిగారు, వాటితో ఫైట్ చేస్తున్నట్టు. మా వారు ఫైటింగ్లో దిట్ట, ఇంట్లో ఫైట్ చేసినా కానీ ఆయనదే పై చెయ్యి ఉండాలి. ఇంట్లో నైంటీ పర్సెంట్ ఆయన చెప్పిందే నడుస్తుంది ఎక్కువ. నేను చెప్పింది నడవదు అని కాదు, వింటారు, నా మాట ప్రతి ఒక్కటి వింటారు, ప్రతి ఒక్కటి నేను అడిగింది చేస్తారు. కానీ నువ్వు అమాయకురాలివి, నువ్వు చిన్న పిల్లవి, నీకేం తెలియదు అంటారు.
కానీ నాకు అన్నీ తెలుసని ఆయనకి తెలుసు. కానీ ఆయన దృష్టిలో నేను పెళ్ళై చిన్న వయసులో పెళ్లి చేసుకొని వచ్చాను కదా ఆయన్ని, అదే మైండ్తో ఆయన ఉంటారు, అలాగే ట్రీట్ చేస్తూ ఉంటారు. మా వారు నన్ను అలా చూసుకోవడమే నాకు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. నేను ఏమి అతి పనులు చేయను, ఫైనాన్స్ మ్యాటర్ కూడా నేను చూసుకోను. మా వారు అకౌంట్స్ మేనేజర్గా చూ చేశారు కాబట్టి మొత్తం ఇంటి పెత్తనం అంతా ఆయన చేతిలోనే పెడతాను, ఆయనే చూసుకుంటారు. నాకు కావాల్సింది ఏది కూడా నో చెప్పరు, అన్నీ తనే చూసుకుంటారు. ఆ రిసార్ట్ అంతా అలా తిరిగాము. అక్కడున్న వింతలు వినోదాలు అన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇంకా టూ ఓ క్లాక్ అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. డైనింగ్ హాల్కి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకొని అక్కడికి వెళ్ళాము. ఇంకా అందరూ అన్నీ సెట్ చేసేసి ఉంచారు. మన ఎంట్రీ టికెట్లోనే లంచ్కి, ఈవినింగ్ స్నాక్స్కి అన్నిటికీ మనీ పే చేయించేసుకుంటారు. ఇంకా మేము సూపు, రోటీ, చికెన్ కుర్మా ఇవన్నీ పెట్టేసుకొని కూర్చున్నాము. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి. ఇంకా బిర్యానీ, చికెన్ ఫ్రై, ఫిష్ పులుసు, ఎగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసాము. బిర్యానీ, చికెన్ ఫ్రై నాకు ఇష్టం కాబట్టి నాకు అది తెచ్చి పెట్టారు, నేను తిన్నాను. లంచ్ తిన్న తర్వాత నా హ్యాండ్ బ్యాగ్ కోసం చూసుకున్నాను. ఏమండి పలానా చోట మనము ఫొటోస్ దిగినప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ అక్కడ వదిలేసి వచ్చాను అని చెప్పాను. అయ్యో బంగారం అలా ఎలా చేసావే అన్నట్టు చెప్పేసి పరిగెట్టారనమాట. నేను చూసేసి వస్తాను, నువ్వు కూర్చొని ఉండు అని. ఇంకా కంగారు కంగారుగా వెళ్ళారు. కానీ అక్కడ ఎక్కడైతే పెట్టానో అక్కడైతే లేదు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఎవరికో ఒక అబ్బాయికి దొరికిందని తీసుకెళ్ళి రిసెప్షన్లో హ్యాండ్ ఓవర్ చేశారంట. సార్ ఇక్కడ ఏది పోయినా కానీ మీకు కంగారు ఏం లేదు, రిసెప్షన్లో ఇస్తాము, కెమెరాస్ ఉంటాయి, ఏ ఐటెం కూడా బయటికి పోదు సార్ అని చెప్పారంట. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. దానిలో ఫోర్ ఫైవ్ ఐఫోన్సే ఉన్నాయి. ఎందుకంటే నేను రికార్డింగ్ కోసం ఎప్పుడు మూడు ఐఫోన్లు నా దగ్గర ఉంటాయి. నేను రెగ్యులర్గా వాడే ఐఫోను ఒకటి ఉంటుంది, ఇంటి కీసు, ఇంకా వాల్యుబుల్స్ అన్నీ కూడా దానిలోనే పెట్టుంచాము. ఇంకా ఐస్ క్రీమ్ తినలేదని చెప్పి వచ్చి ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకొని హ్యాపీగా ఇంకా స్విమ్మింగ్కి వెళ్దాం పదా అని చెప్పారు. ఇంకా స్విమ్మింగ్ అని వచ్చాము. ఇక్కడ కొంచెం స్విమ్మింగ్ చేసే ముందు కొన్ని పిక్స్ దిగాము. ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు స్విమ్ డ్రెస్ ఇస్తారు. ఆ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని అందులో దిగాలి అని చెప్పారు. ఇంకా swimming dress two fifty rupees. ఎవరైనా కానీ ఆ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి సార్ స్విమ్మింగ్ పూల్లో దిగాలి అంటే అని అన్నారు. స్విమ్మింగ్ అంటే నాకు చాలా ఇష్టము. స్విమ్మింగ్ పూల్లో దిగడం అంటే, అందులో ఇక్కడ దిగడం అంటే ఇంకా చాలా ఇష్టము. ఎందుకంటే నీళ్ళు అయితే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. కాబట్టి స్విమ్మింగ్ డ్రెస్ కొనేసుకొని ఇద్దరం చెరొకటి వేసేసుకొని ఇంకా స్విమ్మింగ్ పూల్లో దిగేసాము. కానీ చాలా చల్లగా ఉన్నాయి వాటరు. టైము త్రీ అయిపోయింది. ఇంకా సన్ కూడా ఎక్కువగా లేడు. ఇంకా అందుకని కొంచెం చల్లగా ఉన్నాయి. కానీ స్విమ్మింగ్ అంటే చాలా చాలా ఇష్టము. స్విమ్మింగ్ పూల్లో దిగడం అంటే ఇంకా ఇష్టము. ఇక్కడికైతే మా పిల్లల్ని తీసుకొని వచ్చి అందరం సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు పిల్లల్ని ఇండియాలో చాలా ప్లేసెస్కి మేము తీసుకెళ్ళి చూపించేవాళ్ళము. ఎన్నిసార్లు వెళ్ళినా స్విమ్మింగ్ పూల్లో దిగకుండా అయితే మాత్రం అస్సలు ఉండము. కానీ నాకు స్విమ్మింగ్ రాదు, మా వారికి స్విమ్మింగ్ రాదు. కానీ నా చేయి మాత్రం వదిలిపెట్టరు ఆయన, ఎక్కడ పడిపోతాను అని చెప్పేసి. ఎప్పుడు స్విమ్మింగ్ పూల్లో దింపినా కానీ చెయ్యి అలా పట్టుకొనే ఉంటారు. ఆయన కూర్చోవాలంటే కూర్చుందాము, ఆడుకుందామంటే ఆడుకుందాము అని అంటారు. ఇంక సరే చాలాసేపు అయింది కదా, కాళ్ళు నొప్పులు పుడతాయి నీకు, వచ్చి కాసేపు కూర్చో అని చెప్పి ఇక్కడికి లాక్కొచ్చేసి కూర్చోబెట్టుకున్నారు. నీళ్ళల్లో దిగినప్పుడైతే మన బాడీ అంతా తేలికగా అయిపోతుంది. ఎగురుతూ ఉంటే మన బాడీని లైట్గా అనిపిస్తూ ఉంటుంది. లైట్ ఫీలింగ్ కూడా. ఇంకా ఎగురుతూ ఉంటే ఎంతైనా హ్యాపీగా ఎగరాలి ఎగరాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎగిరినప్పుడు పై కిందకి వెళ్ళినా మళ్ళీ పైకి తేలుతూ ఉంటాం కాబట్టి ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది. ఒకరు గోల ఒకరికి వినిపించకుండా సాంగ్స్ అయితే పెద్దగా పెడతారు. ఇది అన్ సీజన్ కదా, మేమైతే బర్త్డే కోసం వచ్చాం కాబట్టి జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఒక నాలుగైదు ఫ్యామిలీస్ మాత్రమే స్విమ్మింగ్ చేశారు. అక్కడ ఉన్న లేడీస్ మే నన్ను కూడా తీసుకెళ్ళి రెయిన్ డ్యాన్స్ చేయించారు. నాకు రాదండి అని చెప్పినా, రండి మేము వేస్తూ ఉంటాం కదా అలాగే మీరు వేయండి అన్నారు. అది ఎంతోసేపు లేదు, ఒక టెన్ మినిట్స్ ఉండింది. అది అయిపోయిన తర్వాత చేంజింగ్ రూమ్కి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చి ఇంకా కొన్ని పిక్స్ దిగాము. ఇంకా అప్పటికే ఫైవ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం వెళ్ళాము క్యాంటీన్కి. అక్కడ శాండ్విచెస్, పకోడీ, కాఫీ ఇచ్చారు. అవి తీసేసుకొని ఇంకా బయలుదేరేద్దాము అని చెప్పేసి ఇంటికి బయలుదేరేసాము. చీకటి అయిపోయింది. లైటింగ్ అయితే ఫుల్ లైటింగ్ ఉంటుంది. నైట్ అయిపోతే చాలా బాగుంటుంది వెలుతురుగా. కానీ నైట్ రిసార్ట్లలో ఉండాలంటే కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ యానిమల్స్ ఉంటాయో అని చెప్పి భయం వేస్తూ ఉంటుంది. కానీ ఇది ఒక హండ్రెడ్ ఏకర్స్ వెంచర్ లాగా ఉంది. ఇది ప్రగతి రిసార్ట్ అండి. మేము ఎక్కిన లయన్స్ కానీ, టైగర్స్ కానీ, హార్సులు కానీ, ఎలిఫెంట్స్ కానీ అన్నీ టాయ్సేనండి. ఇంకా బాగా టైర్డ్ అయిపోయాము. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ కూడా నేను ఎక్కడ వదిలేస్తాను అని చెప్పేసి మా వారే ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నారు, మేము బట్టలు తెచ్చుకున్న బ్యాగ్లో. ఇంకా నన్నైతే ఒక్క ఐటెం కూడా మొయ్యనివ్వరు. రిటర్న్లో బాగా టైర్డ్ అయిపోయావు కదా, మొత్తం అన్నీ నేనే తీసుకొని వస్తాను, నువ్వు పదా, నువ్వు ఖాళీ నడిచి కారు దగ్గరికి వస్తే చాలు అన్నారు. ఎవరి సంతోషం వాళ్ళ చేతిలో ఉంటుందండి. ఎవరు ఎలా ప్లాన్ చేసుకుంటే అలాగా అన్నీ కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. కొంతమంది వాళ్ళు చేయటం లేదని పక్క వాళ్ళు చేస్తే కూడా ఓర్వలేని చేష్టలు చాలా ఉంటాయండి. అలాంటివి ఏవి మనం పట్టించుకోకూడదు. మన మన లైఫ్ మన చేతిలో ఉంది, మన సంతోషం మన చేతిలో ఉంది. ఎవరైనా కానీ వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా వెళ్ళి ఎంజాయ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని బాధపడితే ఉపయోగమే ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకుంటూ ఉండాలి. అకేషనల్గా బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి ఎలాంటి వాటికి ఇలాగా సరదాగా ప్లాన్ చేసుకుంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది. మా వారి బర్త్డే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఓకే అండి. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.